వెల్కమ్ టు జాన్వీ రియల్ ఎస్టేట్ అండి మనం ఇప్పుడు చూస్తున్నది నూట ఎనభై మూడు గజాలు వన్ ఎయిటీ త్రీ స్క్వేర్ యార్డ్స్ ఈస్ట్ ఫేస్ హౌస్ ఇది నాగారం నాగారం మున్సిపాలిటీ పర్మిషన్స్ తోటి ప్లస్ వన్ పర్మిషన్స్ తోటి ఉన్న ఇల్లు రాంపల్లి ఎక్స్ రోడ్కి చాలా దగ్గరలో ఉన్న ఇల్లు అండి చాలా మంది రాంపల్లి ఎక్స్ రోడ్కి దగ్గరలో అడుగుతున్నారు ఇది వన్ ఎయిటీ త్రీ జీప్లస్ వన్ ఇంట్లో చక్కగా థర్టీ ఫీట్ రోడ్స్ అండర్ గ్రౌండ్ డ్రైనేజు త్రీ ఫేస్ పవర్ లైను అన్ని ఫెసిలిటీస్ ఉన్న ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్నాయి ఇల్లు అండి చుట్టుపక్కల ఇల్లు అన్నీ ఉన్నాయి మంచి సెక్యూరిటీ ఏరియా పర్ఫెక్ట్ ఏరియాలో ఉన్నాయి ఇల్లు మీకు పూర్తి వీడియో చూపిస్తానండి చూపించే ముందు చిన్న రిక్వెస్ట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి దాంట్లో చిన్న ఇల్లులు పెద్ద ఇల్లులు టు సైడ్ డూప్లెక్స్లు జీ ప్లస్ వన్లు ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్స్ ప్లాట్స్ ఫ్లాట్స్ అన్నీ ఉంటాయండి ఈ డివైస్ తోటి విత్ ఆల్ డైమెన్షన్స్తో సహా చూపిస్తాను ఇది రోడ్లోంచి చూడండి సిసి రోడ్ ఆల్రెడీ ఉంది రోడ్లోంచి సింపుల్గా కార్ పార్కింగ్ పైకి వెళ్ళిపోతుంది కంఫర్ట్ కార్ పార్కింగ్ పార్కింగ్ ఏరియాలో మొత్తం గ్రానైట్ వచ్చింది పైన ఫాల్ సీలింగ్ వచ్చేటప్పటికి యూపీవీసీ షీట్స్ తోటి బార్డర్ మొత్తం జిప్సమ్ బోర్డ్ ఆఫ్ వాల్ సీలింగ్ విత్ ఆల్ లైట్స్ పెట్టేశారు పార్కింగ్ యొక్క డైమెన్షన్స్ చూపించి మీకు రిమైనింగ్ చూపిస్తాను సుడాన్ వెహికల్ పట్టేంత కార్ పార్కింగ్ ఇంకా టూ త్రీ బైక్స్ వచ్చేస్తాయి సుడాన్ వెహికల్ రాగా ఎయిటీన్ పాయింట్ సెవెన్ ఫోర్ జీరో ఎట్ ద సేమ్ టైమ్ ఫోర్టీన్ పాయింట్ సిక్స్ జీరో ఫైవ్ మూల ఎగ్జాక్ట్లీ ఈశాన్య మూల పోర్ వచ్చింది అట్ ద సేమ్ టైం వాటర్ సంపు వాటర్ సంపు ఫైవ్ థౌసండ్ లీటర్స్ ఆఫ్ ద వాటర్ సంపు మెయిన్ డోర్ టేక్ వుడ్ టేక్ వుడ్ మెయిన్ డోర్ ఇది మెయిన్ డోర్ చూపించే ముందర మీకు ఈ బయట ఎలివేషన్లో మీకు టైల్స్ ఈ వర్టిఫైడ్ టైల్స్ కొత్తగా వస్తున్నాయి ఈ టైల్స్ వాడుతున్నారు చాలామంది చాలా బాగుంటుంది లుకింగ్ వైజ్ అండ్ పైకి వెళ్ళడానికి స్టెప్స్ స్టెప్స్ గ్రానైట్ వేస్తారు స్టీల్ రైలింగ్ కూడా వచ్చేసిందండి వాష్ ఏరియా మొత్తం గ్రానైట్ వచ్చింది ఇక్కడ చూడండి వాష్ ఏరియా ఇచ్చారు అండ్ ఇక్కడ వచ్చేటప్పటికి మీకు టైల్స్ కూడా వచ్చేస్తాయి వాష్ ఏరియా వాటర్ రాకుండా పెద్ద గట్టు లాగా ఇచ్చారు చెప్పాను కదండి మెయిన్ డోర్ టేక్ టేక్వుడ్ ఒరిజినల్ టేక్వుడ్ డోర్ చాలా స్ట్రాంగ్ డోర్స్ పెట్టారండి మెయిన్ డోర్స్ విత్ కార్వింగ్ చేస్తారు చాలా బాగుంది లుకింగ్ రెండు డోర్స్ చూస్తే లుకింగ్ వైస్ చాలా వస్తుంది అంటే క్లోజ్ చేస్తే కనుక మెయిన్ హాల్ వచ్చేటప్పటికి వెట్టిఫైడ్ టైల్స్ అంటే లోపల మొత్తం వెట్ ఫైడ్ టైల్స్ ఇచ్చారు ఇది ఫాల్ సీలింగ్ వచ్చేటప్పటికి ఇది జిప్సమ్ బోర్డ్ ఆఫ్ ఫాల్ సీలింగ్ అండి బయట యూపీబీసీ షీట్స్ వచ్చిన ఫాల్ సీలింగ్ ఇది జిప్సం బోర్డ్ ఆఫ్ ఫాల్ సీలింగ్ నేను మెయిన్ హాల్ యొక్క డైమెన్షన్స్ చూపిస్తున్నాను ఇప్పుడు మీకు ఫోర్టీన్ పాయింట్ జీరో ఫోర్ ఫైవ్ చాలా పెద్దదైన మెయిన్ హాల్ మీకు కింద టెనెంట్కి ఇచ్చేయచ్చు పైన ఓనర్స్ ఉండేటట్టుగా ఉంది ఇల్లు కింద టెనెంట్ మినిమం ట్వెల్వ్ థౌజండ్ ట్వెల్వ్ థౌసండ్ టెనెంట్స్ వస్తాయి ఫోర్టీన్ పాయింట్ జీరో లెవెన్ పాయింట్ జీరో దిస్ దిస్ఈస్ ద టీవీ ఏరియా మంచి టీవీ ఏరియా వచ్చింది యూపీబీసీ విండో యూపీబీసీ విండో చుట్టూ త్రనైట్ బార్డరే వచ్చింది చూడండి చుట్టూ త్రనైట్ బార్డర్ ఇచ్చారు యూపీబీసీ విండో స్టాండ్ బై చాలా రోజులు వస్తుందండి అండ్ వచ్చేటప్పటికి ఇక్కడ డైనింగ్ సో హాల్ వచ్చి తీసుకున్నాను నేను డైనింగ్ ఏరియా డైనింగ్ ఏరియా యొక్క డైమెన్షన్ చూపించా సార్ చూడండి లెవెన్ పాయింట్ ఫైవ్ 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 ఎట్ ద సేమ్ టైం లెవెన్ పాయింట్ ఫోర్ త్రీ జీరో డైనింగ్ లో కూడా వెంటిలేషన్ పర్పస్ యూపీసీ విండో ఇచ్చారు అండ్ ఇక్కడ డైనింగ్లో వాష్ బేసిన్ వస్తుంది కాబట్టి ఇక్కడ మొత్తం టైల్స్ ఇచ్చారు ఈ టైల్స్ కూడా చాలా ఇక్కడ వరకు ఇచ్చారు చూడండి డైనింగ్ చాలా స్పేషియస్గా వచ్చింది అట్ ద సేమ్ టైం పూజ రూమ్ పూజారం చాలా పెద్దదిగా వచ్చింది పూజారూమ్ గా చూడండి ఆగ్నేయము మూల ఎగ్జాక్ట్లీ ఆగ్నేయం కూడా కిచెన్ కిచెన్ చాలా పెద్దదిగా వచ్చిందండి కిచెన్ యొక్క స్పేసెస్ చూస్తే అర్థమవుతుంది చాలా పెద్దదిగా వచ్చింది నేను చెప్తున్నాను కదా చూడండి థర్టీన్ పాయింట్ జీరో ఫోర్ ఫైవ్ ఎట్ ద సేమ్ టైం లెవెన్ పాయింట్ టూ ఎయిట్ ఫైవ్ సో మాట్యులర్ కిచెన్ చేసుకుని వీళ్ళు మొత్తం షెల్ఫ్స్ ఇచ్చేసారు అండ్ చూడండి గ్రనేట్ స్టోన్ కూడా కింగ్ వేస్ చాలా బాగుంది ఫోర్ బర్నర్ స్టవ్ పెట్టుకునేంత ఆగ్రే కూడా అంత పెద్ద గ్రనేట్ స్టోన్ ఇచ్చారు స్టీల్ వాష్ బేసిన్ అండ్ యూపీబిసి విండో వాటర్ ప్యూర్ ప్యూరిఫైర్కి ఎగ్జాస్టర్ పాయింట్కి పవర్ పాయింట్స్ ఇచ్చేసారు సో ఇక్కడ చూడండి చాలా షెల్ప్స్ చాలా షెల్ప్స్ కావాలి అందుకని చాలా షెల్ప్స్ ఇచ్చేసారు సో ఇక్కడ ఫ్రిడ్జ్ పాయింట్ అవి పెట్టుకోవచ్చు డైనింగ్ ఏరియాలో ఈ ఏరియాలో కూడా పెట్టుకోవచ్చు సో డైనింగ్ అయిపోయింది హాల్ అయిపోయింది కిచెన్ అయిపోయింది కామన్ వాష్రూమ్ చూపిస్తున్నాను ఇప్పుడు మీకు కామన్ వాష్రూమ్ ఇండియన్ స్టైల్ ఆఫ్ కామన్ వాష్రూమ్ టైల్స్ వండర్ఫుల్గా ఉన్నాయండి వాష్రూమ్స్లో సో దిస్ ఈస్ ద మాస్టర్ బెడ్రూమ్ మాస్టర్ బెడ్రూమ్ చాలా పెద్దదైన మాస్టర్ బెడ్రూమ్ సిక్స్ బై నైన్ కాటర్స్కి వచ్చండి వన్ ఎయిటీ త్రీ స్క్వేర్ యార్డ్స్ నేను రిపీట్ చేస్తాను మళ్ళీ చాలా పెద్దదైన నీళ్ళు ఫోర్టీన్ పాయింట్ ఫోర్ లెవెన్ పాయింట్ సెవెన్ జీరో ఫైవ్ యుపిబీసీ విండో ఏసీ పాయింట్స్ గుడ్ వర్క్ గుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్ చాలా షెల్ఫ్ వచ్చేసారు సో వాష్రూమ్ చాలా పెద్దదైన వాష్రూమ్ దీంట్లో టబ్ వేసుకోవచ్చు టబ్ వేసుకునే వాషింగ్ మాస్టర్ బెడ్రూమ్ లో అటాచ్డ్ టబ్ కంఫర్ట్గా వచ్చేస్తుంది టైల్స్ మనకు వచ్చేది మాస్టర్ బెడ్రూమ్ అయిపోయింది కదా ఇప్పుడు నేను చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూపిస్తాను చిల్డ్రన్స్ బెడ్రూమ్లో లో కూడా సిక్స్ పాయింట్ నైన్ కాట్ వేసుకోవచ్చు సిక్స్ బై నైన్ అండి సిక్స్ బై సిక్స్ కాదు లెవెన్ పాయింట్ టూ టూ ఫైవ్ టూ డబల్ ఫైవ్ థర్టీన్ పాయింట్ సెవెన్ సెవెన్ జీరో స్పేస్ గుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ యూపీబీసీ విండో వెంటిలేషన్ పర్పస్ బెడ్రూమ్స్ లో ఏసీ పాయింట్స్ ఫాల్ సీలింగ్ డిజైన్స్ వాష్రూమ్స్ లో గీజర్ పాయింట్స్ ఇన్వర్టర్ వైరింగ్ ఇదంతా కామన్గా వచ్చేస్తుంది అండి అటక లో చూడండి చాలా పెద్దదైన లో అటక ఇచ్చారు సో ఇక్కడి నుంచి నేను గ్రౌండ్ ఫ్లోర్ అయిపోయింది సో నార్త్ ఏరియాలో చూపిస్తున్నాను చుట్టూతో ఇల్లులు ఆల్రెడీ సోల్డ్ అవుట్ అండి మొత్తం లివింగ్ ఏరియా మంచి లివింగ్ ఏరియా ఇక్కడ ఇల్లులు ఏమి లేవండి సోల్డ్ అంటే అమ్మడానికి ఇల్లులు ఏమి అవైలబిలిటీ లేవు పైకి వెళ్తున్నాను ఫస్ట్ ఫ్లోర్ తీసుకుంటున్నాను సో ఫస్ట్ ఫ్లోర్ లో కూడా మళ్ళీ షీట్స్ తోటి జిప్సం బోర్డ్స్ తోటి సీలింగ్ పైకి వెళ్ళడానికి మళ్ళీ స్టెప్స్ ఇచ్చారు పైన స్లాబ్ వేస్తారండి రేకులు అంటే రేకుల్లా కాకుండా స్లాబ్ వేస్తారు వర్షం పడకుండా స్టెప్స్ మీద ఇక్కడ కిచెన్ నుంచి ఇప్పటి నుంచి కూడా డోర్ వస్తుంది సో మళ్ళీ ఒరిజినల్ టేక్ డోర్ మెయిన్ డోర్ టైల్స్ కామన్గా వచ్చేసాయి నార్త్ నార్త్ ఏరియాలో మీకు చివరి ఏరియాలో ఒక వాష్రూమ్ వాష్ ఏరియా ఇచ్చారు అది లాస్ట్లో చూపిస్తాను డోర్ మళ్ళీ కార్వింగ్ ఇది ఓనర్స్ హౌస్ అండి కింద టెరెంట్స్ హౌస్ ఇది ఓనర్స్ హౌస్ చాలా పెద్దదైన మాస్టర్ హాలు ఈ హాల్ యొక్క స్పేసెస్ చూద్దామా ట్వంటీ ఫైవ్ పాయింట్ సిక్స్ ఎయిట్ జీరో అట్ ద సేమ్ టైం లెవెన్ పాయింట్ వన్ టూ ఫైవ్ చాలా పెద్దదైన హాల్ అండి దీంట్లో మళ్ళీ నార్త్ డోర్ వచ్చింది యూపీవీసీ విండో అట్ ద సేమ్ టైం ఇంకో యూపీవీసీ విండో సో టీవీ ఏరియా మంచి సఫిషియెంట్ టీవీ ఏరియా సీలింగ్ డిజైన్స్ వండర్ఫుల్ సీలింగ్ డిజైన్స్ ఎక్సలెంట్ హౌస్ అండి అసలు అంటే నాగారం లొకాలిటీలో ఇట్లాంటి ఇల్లు దొరకడం అనేది ఒక రకం మంచిది అనమాట చాలా మంచి ఇల్లు సో మళ్ళీ డైనింగ్ డివిడేషన్స్ సూపర్గా వచ్చింది వన్ లెవెన్ పాయింట్ సిక్స్ ఫోర్ ఫైవ్ అట్ ది సేమ్ టైం డైనింగ్ టేబుల్ తీసుకుంటుంది అంటుంది లెవెన్ పాయింట్ జీరో సెవెన్ జీరో దీంట్లో యూపీబిసి విండో ఇచ్చారు వాష్ బేషన్ కి ప్రొవిజన్ ఇచ్చారు ఈ ఏరియాలో వాష్ బేషన్ పెట్టుకోవచ్చు గా అట్ ద సేమ్ టైం దేవుడు గది పూజారు సో కిచెన్ కిచెన్ చూడండి సఫిషియంట్ కిచెన్ యాక్చువల్గా మనకు వాష్ ఏరియా చూపిస్తాను చాలా బాగుంటుంది దీంట్లో వాష్ ఏరియా టెన్ పాయింట్ ఫైవ్ నైన్ జీరో అట్ ద సేమ్ టైం లెవెన్ పాయింట్ సెవెన్ త్రీ జీరో సో మళ్ళీ కింద మొత్తం మాడ్యులర్ కిచెన్ చేసుకోవడానికి మొత్తం షర్ఫ్స్ అండ్ వాష్ బేషన్ వాటర్ ప్యూరిఫైర్కి ఎగ్జాస్టర్ పాయింట్ పవర్ పాయింట్ యూపీబీసీ విండో ఫోర్ బర్నర్ స్టవ్ పెట్టుకునేంత గ్రానైట్ స్టోన్ చుట్టూతా అండ్ చాలా షెల్ఫ్స్ ఉండాలి కాబట్టి కిచెన్లో చాలా షెల్ఫ్స్ వచ్చేసాయి సో కిచెన్లోంచి ఈ ఏరియా అంటే ఇప్పుడు మేము ఇందాక డోర్ చూసాం కదా ఫ్రంట్ ఏరియా ఇక్కడికి వెళ్తే వాష్ ఏరియా సో వాషింగ్ మిషన్ లాంటివి పెట్టుకోవచ్చు గిన్నెలు అవి క్లీన్ చేసుకోవాలి పరంభై సింపుల్గా పైనుంచి ఇట్టి నుంచి ఇట్టే వస్తుంది క్లీన్ చేసేస్తుంది సింపుల్గా మరి ఇంట్లోంచి రావాల్సిన అవసరం లేదు సో ఇక్కడి నుంచి కామన్ వాష్రూమ్ ఇండియన్ స్టైల్ ఆఫ్ కామన్ వాష్రూమ్ ఏది మాస్టర్స్ బెడ్రూమ్ మళ్ళీ సిక్స్ బై నైన్ వాటేసుకుంటే మాస్టర్ మాస్టర్స్ బెడ్రూమ్ కింద టెండెంట్స్కి ఇస్తే ట్వెల్వ్ థౌసండ్ వస్తుందని చెప్పాను కదా సింపుల్గా వచ్చేస్తుంది పైన కూడా టెనెన్స్కి ఇవ్వాలనుకుంటే కనుక మినిమం ట్వెల్వ్ థౌసండ్ వస్తుంది ట్వెల్వ్ పాయింట్ ఫోర్ డబల్ ఫైవ్ లెవెన్ పాయింట్ సెవెన్ టూ జీరో యూపీవీసీ విండో పెద్దదైన యూపీవీసీ విండో ఏసీ పాయింట్స్ కామన్ వచ్చేస్తాయి గుడ్ వర్క్ చేయించుకోవడానికి షవ్స్ అట్ ద సేమ్ టైం మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ వాష్రూమ్లో టైల్స్ ఫైవ్ వర్క్ వచ్చేసారు వెస్టర్న్ వెస్ట్రన్ స్టైల్ ఆఫ్ వాష్రూమ్ సో ఇక్కడ మళ్ళీ చిల్డ్రన్స్ బెడ్రూమ్ చిల్డ్రన్స్ బెడ్రూమ్లో కూడా సిక్స్ బై నైన్ వాటర్స్ చిల్డ్రన్స్ బెడ్రూమ్ చాలా పెద్దదైన చిల్డ్రన్స్ బెడ్రూమ్ వండర్ఫుల్ హౌస్ అండి లెవెన్ పాయింట్ టూ టూ ఫైవ్ ట్వెల్వ్ పాయింట్ సెవెన్ సిక్స్ ఫైవ్ బీర్వాస్ సపరేట్గా వచ్చింది గుడ్ వర్క్ చేయించుకోవడానికి వచ్చేసాయి అట్ ద సేమ్ టైం యూపీబీసీ విండో ఏసీ పాయింట్స్ ఇది మొత్తం ఇల్లు మొత్తం పుట్టి మాత్రమే పెట్టారండి బిర్లా పుట్టి మాత్రమే పెట్టారు సో మనకు కలర్స్కి మన చాయిస్ ఉంటుంది ఇక్కడ వచ్చేటప్పటికి రూఫ్ అటక మళ్ళీ చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో రూఫ్ వచ్చింది సో ఇక్కడ నుంచి మళ్ళీ నేను మెయిన్ హాల్లోకి వచ్చాను మెయిన్ హాల్లోంచి నార్త్ డోర్ నుంచి బయటకు తీసుకెళ్తున్నాను సో నార్త్ డోర్లో నుంచి బయటకు తీసుకెళ్ళినప్పుడు చూపిస్తాను మీకు నేను చూడండి చూడండి సో లొకాలిటీ వండర్ఫుల్ అసలు ఈ ఏరియాలో ల్యాండ్స్ దొరకవండి అసలు సో వాష్ ఏరియా సపరేట్గా మళ్ళీ ఇక్కడ ఒక వాష్ ఏరియా ఇచ్చారు బయట వాళ్ళకి బయట మనకు బయట నుంచి ఎవరైనా వస్తే కనుక సడన్గా వాష్ రూమ్ వాషింగ్ రూమ్ వెస్టర్న్ స్టైల్ ఆఫ్ వాష్ చూడండి కంప్లీట్ హౌసెస్ ఆక్యుపైడ్ ఉన్న ఏరియా మంచి ఏరియా మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే నైన్ ఫైవ్ జీరో ఫైవ్ ఫోర్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫోర్ టూ నైన్ ఫైవ్ జీరో ఫైవ్ ఫోర్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫోర్ టూ నా పేరు ఫణిశేఖర్ అండి ఫణిశేఖర్ శర్మ మీరు నన్ను కాంటాక్ట్ చేయండి అట్ ద సేమ్ టైం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి పెద్ద ఇల్లు వస్తాయి మీకు కావల్స్ మీరు చూస్ చేసుకోండి ఎట్ ద సేమ్ టైమ్ మన జార్ ఛానల్లో ప్లాట్స్ ప్లాట్స్ ఇండిపెండెంట్ హౌసెస్ అన్నీ ఉంటాయండి మీకు కావల్సండి మీరు thank you andy thank you very much